మీకు కనిపిస్తుంది కదా, the VSN college. So దీని ఫ్రంట్ ఉన్నాం. రెండు కోటలు ఉన్నాయంట రాజుగారి కోటలో. సో ఇప్పుడైతే లాంగ్ వెళ్తున్నాం. ఈ కొబ్బరి చెట్లే ఉన్నాయి. సో ఫ్రంట్ అయితే చూస్తున్నారు కదా. ఫైనల్ అయితే చిన్న కోటకి వచ్చాం. సో చూడండి చిన్న
నా స్టామినా మీద నాకు నమ్మకం ఉంది, ఇంక నేను మర్చిపోలేదు.
ఫైనల్ అయితే మేడపైకి వచ్చాను. Hello guys, welcome to Azeem Shaikh vlogs. So present అయితే రామచంద్రపురంలో ఉన్నాం. నేను మున్నా బ్రో. మీకు కనిపిస్తుంది కదా the VSN college. So దీని ఫ్రంట్ ఉన్నాం. సో ఇక్కడ నుంచి అయితే రాజుగారి కోటకి వెళ్తున్నాం. ఈ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం రాజుగారి కోటకి వెళ్దాం వెళ్దాం అని. సో మున్నా బ్రో అయితే ఈ రోజు ఖాళీగా ఉన్నాడంట. సో ఈ రోజు అయితే వెళ్దాం అన్నాడు. సో ఇప్పుడు రామచంద్రపురం వచ్చాం. రామచంద్రపురం నుంచి అయితే రాజుగారి కోటకి వెళ్తున్నాం. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండిపోతుంది. సో స్టార్ట్ చేద్దాం వీడియో.
కాకపోతే పాప
సో గాయస్ ఇప్పుడైతే రాజగోపాల్ సెంటర్కి వచ్చాం. ఇక్కడైతే రెండు కోటలు ఉన్నాయంట రాజుగారి కోటలో. ఫైనల్ అయితే రాజుగారి కోటకి వెళ్తున్నాం. సో ఈ రూట్ లో ఉన్నాం. సో ఇప్పుడైతే లాంగ్ వెళ్తున్నాం. నేను మున్నా బ్రో అయితే రాజుగారి కోటకి వచ్చాం. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే రాజుగారి కోట. సో చాలా పెద్దగా ఉంది గాయస్. అడుగుదాం లోన పర్మిషన్ ఇస్తారో లేదో తెలియదు, మరి అడగాలి. సో లోన్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. సో అక్కడ వెనకాల ఉన్నారు, వాళ్ళని అడగాలి. గైస్ ఫైనల్ అయితే కోటలోకి వెళ్తున్నాం. కోటలోకి వచ్చేసాం. సో ఫ్రెండ్ చూడండి, మొత్తం అంతా ఇక్కడ ఖాళీ స్థలం ఉంది. ఇక్కడ మామిడి చెట్లు అన్నీ ఉన్నాయి. ఈ పక్క కూడా చూడండి ఖాళీ స్థలం ఉంది. ఎంత చుట్టుపక్కల అంతా మామిడి చెట్లు, ఈ కొబ్బరి చెట్లు ఉన్నాయి. సో ఫ్రంట్ అయితే చూస్తున్నారు కదా, ఇదే రాజుగారి కోట. సో చాలా పెద్దగా ఉంది గైస్.
కోటకు వచ్చాక నీకు ఎలా అనిపిస్తుంది? ఈ కోటకు వచ్చాక నేను వేట అయిపోయినట్టు అనిపిస్తుంది.
ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతుందంట్రా. వేట అయిపోయినట్టు అలాగే ఉంది కదా కోట.
అలాగే ఉంది. అంతఃపూర్వం చూస్తే పాతకాలం అంతఃపూర్వం ఇది.
అలాగే ఉంది ఇది. లోన వీడియో తెద్దాం అనుకున్నాం, కానీ లోన వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. సో మీకైతే బయట నుంచి చూపిస్తున్నాను కోటని. సో చూడండి ఈ విధంగా ఉంది మొత్తం కోట లోన అయితే. ఫ్రంట్ అయితే చిన్న చిన్న మేకపిల్లలు కూడా ఉన్నాయి. గాయస్ మొత్తానికి అయితే నేను మున్నా బ్రో అయితే కోటలో నుంచి బయటకు వచ్చేసాం. ఇంకా లోనకి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. సో మేమైతే బయట నుంచే వీడియో తీసుకుంటూ వచ్చేసాం. సో మీరు కూడా చూసారు కదా. సో మున్నా బ్రో ఎలా నచ్చింది ఈ కోట?
వచ్చాను, ఒకసారి వచ్చాను, మర్చిపోయాను దారి.
ఏంటి దీని హిస్టరీ ఏంటి తెలుసా ఏదన్నా హిస్టరీ?
తెలుసు, పాతకాలంలో కోట ఇది. ఇక్కడ రాజుగారు ఉండేవారంట. ఇక్కడ ప్రజలు అదే చెప్పుకునేవారు. నాకు ఈ మధ్యనే తెలిసింది.
సినిమా షూటింగ్లు అన్ని జరుగుతాయి ఇక్కడ. సో చాలా పెద్దగా ఉంది చూసారు కదా.
ఇక్కడైతే మురారి మూవీ షూటింగ్ జరిగింది ఒకప్పుడు.
ఓహో, ఇదేనా ఇందులోనా?
ఇందులోనే మురారి మూవీ షూటింగ్ జరిగింది.
ఆహా,
అది సినిమా చూస్తే ఒకవేళ ఆ కోట కనిపిస్తుంది మీకు.
అవునా, సాంగ్ లేదా ఉంటుంది. ఇదేనా కోట అది?
అదే కోట ఇది, అదే ఇది.
ఆహా, బాగానే ఉంది. అదే
మొన్న ఇక్కడ ఏదో షూటింగ్ జరిగింది, మంగళవారం షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది.
జరిగిందటి మంగళవారం కూడా.
ఓసారి మొన్న ఎప్పుడు సుమన్ వచ్చారంట షూటింగ్ కి ఇక్కడ, సుమన్ గారు. అది మా డాడీ చెప్తే విన్నాను. ఇక్కడైతే చాలా షూటింగ్స్ జరుగుతాయి.
గైస్ చూసారు కదా, ఇదే పెద్ద కోట. సో ఇప్పుడైతే చిన్న కోటకి వెళ్తున్నాం. సో చిన్న కోట అయితే ఇంకా ఫ్రంట్ ఉందంట. సో అడుగుదాం అది ఎక్కడ ఉందో ఏంటో మరి. అక్కడైతే పర్మిషన్ ఇస్తారో తెలీదు, ఇక్కడ కూడా ఇవ్వలేదు. సో అక్కడ కూడా చూడాలి. సో పర్మిషన్ దొరికితే మీకు కూడా చూపిస్తాను మొత్తం లాంగ్ వెళ్ళి అంతానా.
ఓ తరఫున చాలా ఎండగా ఉంది, వెళ్దాం. మాక్సిమం ట్రై చేస్తాం వెళ్ళడానికి లోపలికి
ట్రై చేద్దాం. సో వెళ్ళిపోదాం అయితే.
వెళ్దాం, స్టార్ట్ అవుదాం.
సరే గైస్ కలుద్దాం అయితే కదరా. కోట నుంచి అయితే బయటికి వెళ్ళిపోతున్నాం. సో బయటికి చూడండి, దారి ఇలాగే వెళ్తున్నాం, వచ్చిన దారి ఇలాగే మనం వెళ్ళిపోతున్నాం, ఇలాగే వెళ్తున్నాం. సో లోన్ అయితే ఈ విధంగా ఉన్నాయి అంతా చూడండి. గైస్ ఇది పెద్ద కోట గైస్. ఈ పెద్ద కోటగా లొకేషన్ అయితే రాజగోపాల్ సెంటర్, స్మార్ట్ బజార్ ఫ్రంట్ ఉంటది. సో ఎవరినైనా అడిగినా చెప్తారు ఇక్కడ లొకేషన్. సో ఇప్పుడైతే ఇంకా చిన్న కోట ఉందంట ఫ్రంట్. సో అది కూడా చూద్దాం. గైస్ ఫైనల్ అయితే చిన్న కోటకి వచ్చాం. సో చూడండి చిన్న కోట అయితే ఇక్కడ ఉంది. సో చిన్న కోట ఎక్కడ ఉందంటే సూర్య సినిమా, సో సినిమా థియేటర్ ఉంది, దాని ఆపోజిట్ ఉంది ఈ చిన్న కోట. సో ఎంపీ గారు ఉన్నారు, మాకు ఒక గంటలో రమ్మన్నారు, లాంగ్ తీసుకెళ్తాం అని చెప్పారు. సో చూద్దాం, లాంగ్ నుంచి వెళ్ళాలో పై నుంచి వెళ్ళాలో తెలీదు. మా మున్నగాడికి అయితే దాహం వేస్తుందంట. సో డ్రింక్ తాగడానికి వెళ్తున్నాం.
చెత్త తడిసిపోయింది.
చూడండి మొత్తం ఎండలో తిరిగి తిరిగి నాతో పాటు మొత్తం తడిసిపోయింది. చూసారా ఎలా ఉందో, మొత్తం తడిసిపోయింది, ముద్ద అయిపోయాడు మున్నగాడు. ఎరా మున్నా వెళ్దామా తాగమా?
అదే ఏదో తాగుదాం.
పద. ఆటోస్ ఏమన్నాండి.
ఎండలు ఏంటన్నా ఎలా ఉన్నాయి,
మరి అలాగే ఉంటే ఎండలో అంటే మరి.
బయట కొత్త అయిపోయేలా ఉన్నాం. పని వెళ్ళి రెండు ఆటోలు చెప్పాం.
Cheers.
ఆగు.
<laughs>
ప్రశాంతంగా ఉంది బాబు.
ఫైనల్ అయితే డ్రింక్ తాగేసాం ఇద్దరం. సో అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఒక గంట దాకా వెయిట్ చేయమన్నారు ఆయన సత్యబాబు గారు. సో వెయిట్ చేయాల్సిందే, తప్పదు.
ఎండ ఎక్కువగా ఉంది,
ఎండ మామూలుగా లేదు. సో ఎండలో కూడా తిరుగుతున్నాం.
నేను నీళ్ళు కూర్చున్నాం అండి కాసేపు.
వెళ్దాం, నేడా ఎదర ఫ్రంట్కి వెళ్దామా?
వెళ్దాం కదా, ఏదో నీళ్ళు సెటిల్ అయిపోదాం వెళ్ళి.
ఇప్పుడైతే ఫ్రంట్కి వెళ్తున్నాం. ఒక ఎదర చెట్లు ఉంటాయి, చెట్ల దగ్గర కూర్చుందాం ప్లాన్. ఎందుకంటే ఇక్కడ ఎండ ఉంది కాబట్టి అక్కడ నీడగా ఉంటది కాబట్టి అక్కడికి వెళ్ళి కూర్చుంటాం. గైస్ ఫైనల్ అయితే అలా మొత్తం తిరుగుతూ తిరుగుతూ ఒక చెట్టు కింద అయితే వచ్చాం, ఇక్కడ కూర్చున్నాం. ఆ మున్న బ్రోకి అయితే వేడి ఎక్కువ, దాహం ఎక్కువ. ఆగలేడు, వేడికి ఆగలేడు, దాహంకి ఆగలేడు. ఏరా చూశారు కదా, మొత్తం అలిసిపోయాడు.
అంతే.
అలిసిపోయి అలిసిపోయి మొత్తం చెమట చెమట కాచేస్తున్నాడు. సో చూడండి సెట్ అయితే చూడండి, మొత్తం తడిసిపోయింది చెమటతో. నీ ముఖం నా ముఖం చూస్తుంటాడు రా, ఏం మాట్లాడు,
ఏమనుకున్నా ఎక్కడ ఏదో కనిపించింది చూస్తున్నాను నేను ఎక్కడెదరా.
ఏం కనిపించిందిరా?
అది చెప్పకూడదు,
సీక్రెటా? సీక్రెట్ అది.
అది సిగరెట్. అది ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళారో, ఇప్పుడే ఇటు నుంచి వెళ్ళారో అది చూస్తున్నాను నేను.
ఏం చూస్తున్నా చూడండి కానీ నా వీడు మొత్తం మీద ఏం దాస్తున్నాడు నా దగ్గర, ఏం చెప్పట్లేదు. మొత్తం మీద ఏదో చూసాడంట. ఏం చూసారా అంటే ఏం చెప్పట్లేదు. ఏం చూసారా?
అది నువ్వు అనుకునేదే.
నేనేమనుకుంటాను, వీడికి కూడా బాగా బాగా పెరిగిపోయిన వీడికి కూడా. చూడండి మా మున్న బ్రో అయితే చూడండి <laughs> విన్యాసాలు చేస్తున్నాడు. హోల్ నీకులాగా ఉందిరా, పెద్దగా ఉంది, నీకు కరెక్ట్గా సెట్ అయిపోయింది.
నువ్వు వస్తే బాగుంటది ఇక్కడికి.
నేను రావాలా?
రా, మామూలుగా లోపల చదవండి.
ఏరా బాగుందా జర్నీ ఈరోజు ఎండకి?
నా స్టామినా మీద నాకు నమ్మకం ఉంది, ఇంక నేను అలసిపోలేదు.
అర్థమైపోతుంది, అలసిపోయా అలసిపోలేదా చూడు, నీ బాడీ చూస్తే తెలిసిపోతుంది నాకు.
నాకంతే, చోట్ల పడుతూ ఉంటాయి ఉడుక్కి.
ఉడికి పడతా ఉంటాయా చెమటలు?
అంతే మరి, వర్షాకాలంలో అంతే, ఎండాకాలంలో అంతే.
అదంటే నీ బాడీ బాగా హీట్ ఎక్కువ,
అంతే
దాహం ఎక్కువ ఫుల్గా.
అంతే.
గ్యాప్ లోనే తాగుతూ ఉంటావు వాటర్.
నేను బాటిల్ బాటిల్ వాటర్ ఫుల్ చెప్తాను ఇంట్లో.
వాటర్ బాటిల్, క్వార్టర్ బాటిలా, quarter బాటిలా, Quarter బాటిలా?
Water bottle water bottle. నువ్వేంటన్నా తప్పు అర్థం చేసుకున్నావు.
ఏమో వాటర్ బాటిల్ క్వార్టర్ బాటిల్ ఏం ఆకేం తెలుసురా.
Water bottle నువ్వేమంటున్నావు?
water బాటిలా?
క్వార్టర్ అంటున్నావు నువ్వు. నీకు అదేం పిస్తుంది ఏంటి?
నువ్వు చెప్పింది ఎలాగుంది, వాటర్ బాటిల్ అంటే క్వార్టర్ బాటిల్ అంటే తెలియట్లేదు నాకు. మరి తాగుతున్నావేమో, నాకు అర్థమైంది, సైలెంట్ గా తాగేస్తున్నావేమో చెప్పకుండా.
ప్రతి ఒక్కడు ఇక్కడ సెట్టింగ్ నేనా? నా ముఖం తాగే ముఖమా? ఏ డీసెంట్ అమ్మా.
తాగే ముఖమే, నువ్వు తాగే ముఖమేరా ఇది.
నేను అమాయకుడిని, నీకు తెలియదు మరి.
నువ్వే అమాయకుడు, మేము అమాయకుడు రా బాబు నీ ముందు.
ఎందుకన్నా బాబు నువ్వు.
సో గైస్ ఫైనల్ అయితే మేడపైకి వచ్చాను. సో ఇక్కడ నుంచి మీకు కోట చూపించాను, చిన్న కోట అంట. సో ఫ్రెండ్ చూడండి, చిన్న కోట ఈ విధంగా ఉంది.
బ్యాక్ సైడ్ గైస్, ఇది బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. మీకు లోనికి వెళ్ళి చూపిద్దామంటే పర్మిషన్ ఇవ్వలేదు. సో మాకు తెలిసిన వ్యక్తి ఉన్నారు ఇక్కడ, సత్యబాబు గారు. సో ఆయన ద్వారా అయితే పక్కన మేడకి చూపిస్తున్నాను మీకు, చూడండి. సో ఇది ఒక చిన్న కోట. సో కోట అయితే ఈ విధంగా ఉంది. మీకు క్లియర్గా ఆన్సర్ అయితే తెలీదు. సో ఫ్రంట్ అయితే మీకు మామిడి చెట్లు కూడా ఉన్నాయి. సో దానివల్ల మీకు కనబడట్లేదు కోట అయితే. సో మీకు చూపించడానికి అయితే ఇలాగా పక్కన నుంచి వచ్చాను, ఇలాగా లాక్ వేస్తారు. సో లాక్ వేస్తే ఇలా పక్కన నుంచి వచ్చేసాను, వచ్చి మీకు చూపిస్తున్నాను ఇదంతా. సో ఈ చిన్న కోట లొకేషన్ అయితే ఫ్రెండ్స్ చూసారా, సూర్య సినిమాక్స్ ఉంది కదా, సో దాని ఫ్రంట్ ఉంది ఈ చిన్న కోట. పెద్ద కోట అయితే ఇంకా ఫ్రంట్కి వెళ్ళాలి. ఇక్కడ రాజగోపాల్ సెంటర్ ఉంది కదా, దాని ఆపోజిట్ ఉంటది మీకు. అక్కడ ఎవరైనా అడిగితే చెప్తారు. అక్కడ ఉన్నప్పుడు అయితే బ్యాక్ ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఫైనల్ అయితే రెండు కోటలు అయితే మీకు చూపించేశాను. సో అంకుల్ గారు ఉన్నారు, అంకుల్ గారి ద్వారా మీకు చూపించాను. ఈయన కొంచెం నాకు హెల్ప్ చేశారు చూపించడానికి. సో thank you uncle గారు, thank you నాకు చూపించినందుకు.
Thank you very much uncle, thank you very much.
ఈయనే మా సత్యబాబు గారు. సో చిన్నకోట పక్కనే ఉంటారు ఈయన. ఈయన ఒక షాపు, నా ఫ్యాన్స్ రిపేర్ చేస్తుంటారు. సో ఈయన ద్వారా మీకు చూపించాను పెద్ద కోట, చిన్న కోట. సో thank you గారు. సో మళ్ళీ కలుద్దాం.
Thank you so much uncle గారు, మళ్ళీ కలుద్దాం.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో అందరూ షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.